హాయ్ అండి, welcome back to our channel Satti vari harivilu. ఏంటి ఇన్ని రోజుల నుంచి వీడియో పెట్టట్లేదు అనుకుంటున్నారా? లేదండి, చాలా అంటే ఇల్లు షిఫ్ట్ అవ్వడం వల్ల నేను నేను వీడియోలు అయితే పెట్టలేదు. ఈ పూజ చాలా రోజులంటే చాలా రోజులు ఏమి అవ్వలేదు, కానీ నా చిన్న మా బాబు పుట్టక ముందు నేను మొక్కుకున్న మొక్కు మాట ఆంజనేయ స్వామి పూజ మాట, తోక పూజ. ఈ తోక పూజ ఎవరు ఏది సంకల్పం గట్టిగా పెట్టుకుని పూజ చేస్తారో ఖచ్చితంగా ఆ సంకల్పం నిజంగా నెరవేరుతుందండి. చాలా సింపుల్. అయితే వెనకాల ఆంజనేయ స్వామి తోక చూడండి, సుందరకాండలో తోక ముట్టించుకుని ఆ లంకా నగరాన్ని అంటించి ఆ తోకలోనే ఎక్కువ బలం ఉంటుందంట ఆంజనేయ స్వామికి. ఆ తోక పూజ మాట మా బాబు చిన్నప్పుడు మగపిల్లడు పుడితే చేస్తానని మొక్కుకున్నాను, అందుకని నేను ఇప్పుడు చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కుదిరింది కూడాను ఈ పూజ. తోకతో రోజు ఆ తోకకు బొట్టు పెట్టి ఆ తోకకి ఎన్ని బొట్టులు అవుతాయో అన్ని రోజులు మాట ఈ పూజ అయితే చేసుకోవాలి. ఇలాగ దేవుణ్ణి అయితే నేను ఆవు పంచ ఆవు పాలతో శుద్ధి చేసుకుని ఫస్ట్ రోజు ఆ దేవుడికి పంచామృతాలతో పూజ చేసుకుని ఫస్ట్ రోజు ఇలా పూజ అయితే మొదలుపెట్టాను. నేను ఎలా మొక్కుకున్నానంటే ఆంజనేయ స్వామి పూజ చేస్తే మగపిల్లాడు పుడతాడు అని చెప్తే వాళ్ళకి పుట్టాడని చెప్పి నేను కూడా అలాగా ఆంజనేయ స్వామి పూజ చేసుకోవడం, మంగళవారం కడుపు వచ్చిన కానించి మంగళవారాలు చేయడం కట అలా అలా మంగళవారాలు అలా చేయడం అలవాటు అయ్యిందండి. తర్వాత మాకైతే అర్తమూరులోను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనూ ఆంజనేయ స్వామి పంతులు గారు చెప్పారన్నమాట, ఆంజనేయ స్వామి పూజ చేస్తే మగపిల్లాడు పుడతాడమ్మా అని. ఆ గుళ్ళో పూజ కూడా ఉండిపోయిందండి, ఇంకా నేను తీర్చుకోలేదు. ఫస్ట్ ఈ పూజ అయ్యింది, నెక్స్ట్ ఇంకా ఆ పూజ కూడా తీర్చేసుకుంటాను. ఈ తోకకి వెనకాల తోకకి ఉన్నది కదండి, ఎన్ని బొట్టులు అవుతాయి అన్ని రోజులు అలా తోక నిండిపోయేదాకా మనం బొట్లు పెట్టుకుంటూ రావాలి, రోజుకొక బొట్టు చొప్పున. అక్కడే సింధూరంతో తమలపాకులతోని, అంటే ఆంజనేయ స్వామికి ఇష్టమైన అంటే అరటిపళ్ళని అలా రోజుకో ప్రసాదం పెట్టి రోజుకొక నేనైతే ఫస్ట్ రోజు మొదలే సింధూరం తెప్పించుకొని నేను పూజ అయితే చేసుకున్నాను. తమలపాకులు కొన్ని ఉంటే అవి వేసాను. ఆంజనేయ స్వామి మంత్రాలు చదువుకుంటా ఆ తోక లాస్ట్లో తోకకి సింధూరం బొట్టు పెట్టి పూజ అయితే ముగించి నైవేద్యం పెట్టి మామూలు యథావిధిగాను, కానీ లాస్ట్లో తోకకైతే బొట్టు పెట్టాను. అలా తోకకి బొట్టు పెడితే ఎన్ని రోజులు అవుతుందో అన్ని రోజులు ఈ తోక పూజ మాత్రం చేసుకోవాలి. ఖచ్చితంగా మనం అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుందండి. నేనైతే మగపిల్లాడి గురించి చేశాను, అది నెరవేరింది కదా, ఇంకంతకన్నా రుజువు ఏంటండి. అలాగా ఎక్కువ ఇప్పుడు ఇప్పటికీ కూడా నేను ఎక్కువ ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను కదండి. బాగా ఇది మాట నాకు ఆంజనేయ స్వామి అంటేని. అలా ఫస్ట్ రోజు అయితే పూజ అయ్యిందండి. అలాగే రాము రామభక్తుడు కదండి ఆంజనేయ స్వామి. నేను ఆ తమలపాకు మీద శ్రీరామ అని సింధూరంతో కట్ట రాసి పెడతా ఉంటాను. ఒకరోజు తమలపాకులతోనూ, ఒకరోజు ఏది దొరికితే ఏ పువ్వు అయితే బాగా దొరుకుతుందో ఆ పువ్వులతో అన్నీ రోజు ప్రతిరోజు పూజ చేసుకుందామని సంకల్పించుకుని ఆ రోజు ఇంకొన్ని అరటిపళ్ళు అంటే ఇష్టం కదా, అదే అరటిపళ్ళు అయితే పెట్టాను నేను. ఇలాగా పూజ అయితే చేసుకున్నాను. మంగళవారం ఏకాదశి అండి ఈరోజు, ఏకాదశి రోజు మొదలు పెట్టాను. అలా నాకు చాలా ఎన్ని రోజులు పడుతుందంటే చూడాలి. నేను ఈ పూజ గురించి ఈ విగ్రహాన్ని అయితే కొనుక్కున్నాను. ఈ విగ్రహం కొనుక్కుని సంవత్సరం అవుతుంది, ఇప్పుడు కుదిరిందన్నమాట. ఎప్పుడు చెయ్యాలో ఎప్పుడు ఏది ఆ దేవుడి సంకల్పం చేయాలనిపి అప్పుడే చేయగలం కదండి. నాకు ఇప్పుడు కుదిరింది మాట ఈ పూజ చెయ్య అని దేవుడు చెప్పినట్టున్నాడు. నాకైతే ఇప్పుడు కుదిరింది. నిజంగా చెప్పాలంటే మా బాబుకి పూజ మేము ఆంజనేయ స్వామి పూజ చేసుకున్నాము. ప్లస్ మా అంగండి తోకకు బొట్టు పెడుతున్నాను చూడండి, ఫస్ట్ పూజ మాట. మా బాబు నక్షత్రం కూడా ఆంజనేయ స్వామి నక్షత్రం వచ్చింది. పూర్వభద్ర నక్షత్రం ఆంజనేయ స్వామిది, మా బాబుది కూడా ఆంజనేయ స్వామి నక్షత్రమే. ఆ పూజ చేయడం వల్ల అనుకుంటాను మా అన్నయ్య గారి అబ్బాయి కూడా అదే నక్షత్రం అన్నమాట.
అలా ఆంజనేయ స్వామి కాకు మీద శ్రీరామ అంటే శ్రీరామ అనుకుంటే సరిపోతుందండి. ఆంజనేయ స్వామి కూడా తలుచుకున్నట్టే. ఆంజనేయ స్వామి అనుకోక్కర్లేదు, శ్రీరామ అనుకుంటే చాలు. రామ భక్తులను కూడా ఆ ఆంజనేయ స్వామి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆయనే రామభక్తుడు కదండి, అందుకుమాట. ఇలా అయితే శ్రీరామ రాసుకుని పెట్టాను దేవుడి దగ్గర. అలా జరిగిందండి ఫస్ట్ రోజు పూజ మాట ఇది. ఆ నెక్స్ట్ డే కూడా నేను మొత్తం తమలపాకులు ఎట్టి పూజ చేద్దామని చెప్పి తమలపాకులు కూడా తెచ్చుకుందామని పక్కనే ఉంది కదండి పంతులు ఇల్లు, అక్కడికి వెళ్ళి తెచ్చుకుందామని అనుకుంటున్నాను. ఫస్ట్ రోజు ఇలా బాగానే జరిగింది అని చెప్పి అనుకున్నాను అనమాట మనసులోను. ఆ తర్వాత రోజుకి తమలపాకులు కోసి తెచ్చుకుందాం అన్నాను కదండి. ఇంకోండి తమలపాకులు పాదు చాలా అందంగా ఉన్నాయి. ఈ ఇక్కడే నేను తమలపాకులు కోసుకుంటూ ఉంటాను అనమాట. మా ఎదురుగానే పంతులో ఉన్నారన్నమాట ఇల్లు, వాళ్ళ ఇంట్లో మాట ఇవి. ఇంకోండి ఆ నెక్స్ట్ డేకి మాట తమలపాకులు గులాబీ పువ్వులతో పూజ మాట. ఈరోజు ఆంజనేయ స్వామికి ఇలా చేసుకుని ప్రసాదం నైవేద్యం అయితే పెట్టి అష్టోత్తరాలు చదువుకొని ఈరోజు తమలపాకులతో పూజ అయితే చేసుకున్నాను. సెకండ్ డే మాట ఇది. అలాగే లాస్ట్లో తోకకైతే బొట్టు పెట్టుకున్నాను అనమాట. థర్డ్ డే పూజ అండి ఇది. గులాబీల పూలు బంగారు పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను. ఆ రోజు నైవేద్యం కమల అంటే ఫ్రూట్స్ కూడా చాలా ఇష్టం కదా ఆంజనేయ స్వామికి. అంటే అడవిలో తిరుగుతున్నప్పుడు పళ్ళన్నీ తింటా, అందుకే అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం అంట, అందుకని థర్డ్ డే నేను చామంతి గులాబీ పువ్వులతో పూజ చేసుకున్నాను. ఆ నెక్స్ట్ డే అండి ఇది. మా కిందే పువ్వులు ఉంటాయి కదా, ఈ పువ్వులతో పూజ అయితే చేసుకున్నాను. ఫోర్త్ డే ఫిఫ్త్ డే అండి ఇది. అలా కొన్ని ఒక రెండు రోజులు మూడు రోజులు తీయలేదు వీడియో. లాస్ట్ మళ్ళీ ఈ పువ్వులు ఎక్కువగా ఉన్నాయని చెప్పి తను అన్నీ తెచ్చారు. ఈ పువ్వులతో అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రదివ్యకాయం భజేహం భజేహం. హనుమాన్ చాలీస కూడా చదువుకుంటూ ఉంటాను. శ్రీ హనుమాన్ గురుదేవ చరణములిహ పరసార్థక శరణములు, బుద్ధిహీనుతను రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానకి. ఆంజనేయ వీర హనుమాన్ శూర వాయుకుమార వాసర వీర, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానకి. ఆంజనేయ వీర హనుమాన్ శూర వాయుకుమార వాసర వీర, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానకి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ శ్రీరామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ రామ. ఈరోజు సేమియా ప్రసాదం చేశానండి దేవుడికి, అదే పెడుతుందన్నమాట. అలా రోజుకు ఒక వెరైటీతో ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇదండి వీడియో. Thank you, bye.